హలో అండి, తెలుగు గార్డెన్కి స్వాగతం. ఇవాళ గులాబీ మొక్క వేసవి కాలంలో మనం ఏ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తే ఇంత పెద్ద సైజులో మంచి కలర్తో గులాబీ పూలు వస్తాయి ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మొదటిసారి నా ఛానల్ చూసేవారు నేను చెప్పే ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీ దాకా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. గులాబీ పూలు నిజంగా చాలా అందానికి అందము, సెన్సిటివ్గా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. గులాబీ పువ్వుల మొక్కని మనం ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. ఈ సమ్మర్ సీజన్లో ఈ గులాబీ మొక్కలకి మనం ఇచ్చే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ వల్లనే ఇంత చక్కగా కలర్ఫుల్గా పూలు పూయటానికి అవకాశం ఉంటుంది. ఆ ఫెర్టిలైజర్ ఏమిటి అంటే, గులాబీ మొక్క మనం నర్సరీ నుంచి తీసుకొచ్చిన దగ్గర నుంచి మనం ప్లేస్ చేసుకునే వరకు ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి. ముందుగా నర్సరీ నుంచి తెచ్చుకునేటప్పుడు ఈ గులాబీ మొక్కని ఇలా మొదలు మందంగా, అంటే ఆ స్టెమ్ పెద్దగా ఉండేలాగా ఉన్నది చూసుకొని తెచ్చుకోవాలన్నమాట. లేత కొమ్మలకి కూడా వాళ్ళు అంట్లు కట్టేస్తారు. వాటి వల్ల ఆ మొక్కలు మన ఇంటికి రాగానే డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి మనం వాటిని ముదురు కొమ్మలని తెచ్చుకున్నాం అనుకోండి మొక్కలని, ఆ మొక్కలు మన ఇంటికి వచ్చాక ఇంకా కొన్ని రోజులు సేఫ్గా ఉంటాయి. తెచ్చాక 1 వీక్ షేడెడ్లో ఉంచి ఆ మొక్కలకి మన ఇంటి వాతావరణాన్ని అలవాటు చేశాక దాన్ని మనం పాట్లో ప్లేస్ చేసుకోవాలి. మట్టి మిశ్రమానికి వస్తే ఇసుక, కంపోస్ట్, గార్డెన్ సాయిల్ అన్నీ వేసి మన మొక్కని ప్లేస్ చేసుకోవాలి. వెల్ డ్రైన్ సాయిల్ మాత్రం ఉండాలి ఫ్రెండ్స్. ఇసుక కంపల్సరీ పోయాలి. వేర్లు వ్యవస్థ బాగుండాలి అంటే మొక్కకి ఇసుక చాలా ఇంపార్టెంట్. 1:1:1 రేషియోలో నేను ఈ మొక్కని ప్లేస్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా ఈ గులాబీ మొక్కకి ఎక్కువగా వచ్చే తెగులు ఏంటయా అంటే ఎండు తెగులు. ఎండు తెగులు వల్ల మనం కొమ్మ ఇక్కడికి ప్రూవింగ్ చేసామనుకోండి, ఆ ఎండు తెగులు వల్ల మొక్క కొమ్మ అలా ఎండిపోతూ వచ్చి చాలా మొక్కలు చనిపోతూ ఉంటాయి. గులాబీ మొక్కలు ఉన్న ఫ్రెండ్స్ అందరూ నన్ను కామెంట్స్లో ఎప్పుడూ అడుగుతున్నారు, ఈ కొమ్మ ఎండిపోయే ఎండు తెగులుతోనే మా మొక్కలు చనిపోతున్నాయి అని. కానీ దానికి ఒక చిన్న చిట్కా చెప్తాను ఫ్రెండ్స్. నేను ఎప్పుడైనా సరే నా గులాబీ పాపకి నెయిల్ పాలిష్ వేస్తాను ఫ్రెండ్స్. <laughs> ఏంటనుకుంటున్నారా? ఇలా కొమ్మని ప్రూమింగ్ చెయ్యంగానే ఆ కొమ్మ దగ్గర నెయిల్ పాలిష్ వేస్తాను ఫ్రెండ్స్. నా గులాబీ పాపకి నెయిల్ పాలిష్ అన్నాను చూసారా, అది ఎక్కడ కొమ్మ కట్ చేసినా దానికి ఫంగస్ అటాక్ కాకుండా, వాటర్ దాని మీద పడకుండా స్లాంట్గా కొమ్మని కట్ చేయటం, దానికి నెయిల్ పాలిష్ వేయటం. ఇది చిన్న సింపుల్ చిట్కా ఫ్రెండ్స్, అందరిళ్ళల్లో ఉండేదే కదా నెయిల్ పాలిష్.
అలా నేను చేశాను. తర్వాత దీన్ని కొన్ని రోజులు షేడెడ్లో పెట్టి ఈ మొక్కని తర్వాత మనము దీనికి ఎరువులు, ఫంగిసైడ్స్, పెస్టిసైడ్స్ ఇస్తూ ఉండాలి. ఎక్కువగా ఎండిన కొమ్మలని మీరు ఇలా కట్ చేశారనుకోండి, ఇక్కడ ఇలా కట్ చేసేయండి. కట్ చేసిన ఆ కొమ్మకి ముందు సిజర్స్ని మాత్రం శానిటైజ్ చేసుకోండి ఫ్రెండ్స్. శానిటైజ్ చేసుకోకపోతే మాత్రం మొక్కలు డ్యామేజ్ అయిపోతాయి. ఇలా కట్ చేసేసాక దీనిపైన లైట్గా, ఎక్కువ వేయొద్దు ఫ్రెండ్స్, లైట్గా నెయిల్ పాలిష్ వేసేయాలి. నేను ఏ గులాబీ మొక్క ప్రూమింగ్ చేసినా ఇదే ఫాలో అవుతాను ఫ్రెండ్స్. అలా నెయిల్ పాలిష్ పెట్టుకోవడం వల్ల ఆ కొమ్మ ఎండిపోకుండా ఉంటుంది, వాటర్ పడినా ఫంగస్ రాకుండా ఉంటుంది. ఇంకా ఎండుటాకులు, పండుటాకులని ఎప్పటికప్పుడు మనం రిమూవ్ చేసేస్తూ ఉన్నాం అనుకోండి, దానికి ఉన్న బలాన్ని చిగుర్లకి, పువ్వులకి కూడా పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఇక ఎరువుల విషయానికి వస్తే కనుక నేను హోమ్ మేడ్ ఫెర్టిలైజర్స్ ఎక్కువగా ఇస్తూ ఉంటాను. అరటిపండు తొక్కలు, బత్తాయి తొక్కలు, ఈ ఫెర్టిలైజర్ని 15 రోజులకు ఒకసారి గుప్పెడంతా మొక్క మొదట్లో వేస్తూ ఉంటాను. నాకు 2-3 రకాల గులాబీలు ఉన్నాయి. వాటన్నిటికీ కూడా నేను ఇదే మెథడ్ని ఫాలో చేస్తాను. ఇంకా ఈ సాలిడ్ ఫెర్టిలైజర్ అయిపోయాక ఇంకొక ఫ్లవర్ బూస్టర్ అనే చెప్పాలి. మన గులాబీ మొక్కలకి మనం ఎన్ని ఇచ్చినా సరే సాలిడ్స్ లిక్విడ్ ఫెర్టిలైజర్ వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. వెంటనే మొక్క అబ్జర్వ్ చేసుకొని పువ్వులకి, ఆకులకి అందించి ఆ మొగ్గలు పెద్ద సైజులో రావటానికి, ఎక్కువ ఎక్కువ పువ్వులు రావటానికి ఉపయోగపడతాయి. కాబట్టి నేనేం చేస్తాను అంటే ఎగ్షెల్ ఫెర్టిలైజర్, ఈ ఎగ్స్ని ఒక 2 or 3 days ఇలా వాటర్లో పర్మెంట్ చేసి సాలిడ్ ఫెర్టిలైజర్ ఇచ్చాక అప్పుడు ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ కూడా ప్రతి మొక్క మొదట్లో కూడా కొంచెం కొంచెం పోస్తాను. 1:3 రేషియోలో డైల్యూట్ చేసుకోండి ఫ్రెండ్స్. వేసవి కాలంలో డైల్యూట్ చేయకుండా మాత్రం ఏ ఫెర్టిలైజరు కూడా మొక్కకి ఇవ్వకూడదు. ఇంకా సమ్మర్ సీజన్లో ఈ గులాబీ మొక్కలని ఎండలో ఉంటే పువ్వులు వస్తాయి, కానీ నీడలో కూడా పెట్టుకోవాలి. బాగా ఎండలు ఎక్కువ ఎక్కువగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ ఎండలకి ఈ మొక్కలు డ్యామేజ్ అయిపోయే ప్రమాదం ఉంది.
నేను ఎప్పుడు కూడా షేడెడ్లో పెట్టను, కాకపోతే కొంచెం ఇలా కలర్ ఇది బాగా ఎండలో ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఎల్లో గులాబీ అసలు కలర్ అంతా చేంజ్ అయిపోయింది, షేడ్ అవుట్ అయిపోతాయి కలర్స్. అంతకు మించి ఇంకా ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఉండవు ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఈ గులాబీ మొక్కకి ఈ ఫెర్టిలైజర్స్ ఇచ్చి ఒక్కసారి చూడండి, ఎగ్షెల్ ఫెర్టిలైజర్ వల్ల ఇంత పెద్ద సైజులో గులాబీలు రావటానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ గులాబీ మొక్కకి మనకు కౌ మెన్యూర్ కూడా ఎక్కువగా వేసుకోవాలి. నేను నాటు గులాబీ కొమ్మలని ఇలా గుచ్చాను ఫ్రెండ్స్. శాండ్లో, ఓన్లీ శాండ్లో మాత్రమే గుచ్చాను. వాటికి కూడా నెయిల్ పాలిష్ వేసాను చూసారా. అలా శాండ్లో గుచ్చటం వల్ల మనం సమ్మర్ సీజన్లోనే ఈ మొక్కల్ని ప్రొపగేట్ చేసుకోగలం ఫ్రెండ్స్. ఎందుకంటే సమ్మర్ సీజన్లో, రైనీ సీజన్లో పెట్టామనుకోండి, అది ఏమవుతుందంటే కొమ్మలు ఫంగస్ ఇదైపోతాయి. అదే మనం ఈ సీజన్లో పెట్టామనుకోండి, వాటర్ దీని మీద పడదు కాబట్టి పెద్ద ఫంగస్ రాదు, మొక్క కూడా మనకి డ్యామేజ్ అవ్వదు. పెట్టిన ప్రతి కొమ్మ కూడా చక్కగా అభివృద్ధి చెందుతాయి, చిగుర్లు వస్తాయి. కాబట్టి మీరు కూడా ఈ ఎగ్షెల్ ఫెర్టిలైజర్ని కంపల్సరీ మీ గులాబీ మొక్కలకి ఇవ్వటానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా ప్రిపేర్ చేసి మీ మొక్కలకి అందించవచ్చు. Thanks for watching.